ఢిల్లీలో 27 సంవత్సరాల తర్వాత ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలో ఆప్ ఆద్మీ పార్టీ ఓడించి కేజ్రీవాల్కి కాషాయం తాగించి కాషాయం జెండాని ఎగరవేయడం జరిగింది. ఇది నరేంద్ర మోడీ గారి సుపరిపాలనకు నిదర్శనం. సందర్భంగా ఏలూరు జిల్లా చాట్రాయి మండలంలోని పోలవరం, చాట్రాయి, సూరంపాలెం, కృష్ణారావుపాలెం గ్రామాలలో బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీ కూటమి నాయకులు కార్యకర్తలు బాణసంచా కాలుస్తూ స్వీట్లు పంచుతూ ఉత్సవాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో చాట్రాయి మండల బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు గడ్డం సంజీవరెడ్డి గారు, మండల నాయకులు ఓబిలినేని రాజా గారు, జిల్లా నాయకులు బుర్ర శేఖర్ గారు, వాసు గారు, చెన్నారావు గారు, శ్రీనివాసరావు గారు, టీడీపీ మహిళా నాయకురాలు ధనమ్మ గారు, రామారావు గారు, సులోచనారావు గారు, తీర్థాల అద్భుతరావు గారు తదితర కూటమి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
70 స్థానాలకి 47 స్థానాలు గెలిచిన సందర్భంగా అఖండ విజయంతో ఉత్సవం చేసుకుంటూ మోడీ గారి యొక్క ప్రతిభను చాటుతూ ఇక్కడ మనం ఈ యొక్క ఉత్సవం చేసుకుంటున్నాం. మోడీ గారి యొక్క పథకాలు 360 పథకాలు పెట్టారు. అందులో మొట్టమొదటి పేదవాడికి రేషన్ బియ్యం, ఈ యొక్క వైద్యం యొక్క ఆయుష్ భారత్, ఈ యొక్క ప్రతి ఇంటికి కూడా ఈ మరుగుదొడ్లు కట్టడంలో కానీ, నీటి కుళాయిలు, ఈ యొక్క ఉజ్వల గ్యాసు, జలజీవన్ పథకం, వీటన్నిటికీ ప్రజలు స్పందించి ప్రతి రాష్ట్రం కూడా అఖండ విజయంతో గెలిపిస్తున్నారు.
జలజీవన్
మొన్న మహారాష్ట్రలో గెలిపించారు. ఇప్పుడు ఢిల్లీ కేంద్రంగా ఉన్న సెంట్రల్ పార్లమెంట్ కేంద్రంగా ఉన్న ఢిల్లీని కూడా గెలిపించారు.
భారత్ మాతా కి జై! భారత్ మాతా కి జై!
భారత్ మాతా కి
జై!